పాక్ ఆర్మీ ఐఎస్ఐ అట. ఈ తీవ్రవాద సంస్థతో పాటు పాక్ ఆర్మీ కూడా ఉన్నదట. లష్కర్తో కలిసి ప్లాన్ సహాయం. వారం ముందే పెహల్గామ్కు టెర్రరిస్టులు, నాలుగు చోట్ల రెక్కి, భద్రత తక్కువ ఉన్న బైసరాన్ ఎంపిక, ముష్కరులకు కాశ్మీర్ లోయలో సానుభూతి పరుల మద్దతు. ఎన్ఐఏ ప్రాథమిక నివేదికలో కీలక వివరాలు. రెండు వేల ఎనిమిది వందల మందిని ప్రశ్నించిన దర్యాప్తు సంస్థ. పెహల్గాం దాడి వెనుక పాకిస్తాన్ ప్రమేయం ఉందని జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ తన ప్రాథమిక నివేదికలో వెల్లడించింది. పాకిస్తాన్కు చెందిన ఉగ్ర సంస్థ Lashkar e Taiba, inter service intelligence, Pakistan ఆర్మీలు కలిసే పెహల్గాం దాడికి కుట్ర పన్నాయని తెలిపింది. ప్రణాళిక రచించడమే కాదు, దాడికి కూడా లష్కర్ సంస్థకు పాకిస్తాన్ ఆర్మీ ఐఎస్ఐ సహకరించినట్టు వివరించింది. పెహల్గాం దాడికి పాల్పడిన ఉగ్రవాదులు పాకిస్తాన్ నుంచి వారం ముందే ఏప్రిల్ పదిహేను భారత్లో అడుగుపెట్టినట్టు పేర్కొంది. దాడికి నాలుగు చోట్ల రెక్కి నిర్వహించిందని తెలిపింది. అందులో బైసరాన్ లోయ, అరులోయ, బేతాబ్ లోయ స్థానిక అమ్యూజ్మెంట్ పార్కులను దాడి కోసం రెక్కి చేయగా బైసరాన్ లోయలో భద్రత తక్కువ ఉన్నట్టు గుర్తించి అక్కడే దాడి చేయాలని ఉగ్రవాదులు ఫిక్స్ అయ్యారని వివరించింది. ఈ ఉగ్రవాదులకు కాశ్మీర్ లోయలోని ఇరవై మంది ఓవర్ గ్రౌండ్ వర్కర్లు సహకరించినట్లు గుర్తించింది. ఆశ్రయం, రవాణా, రెక్కి వీరు సహకరించినట్టు వివరించింది. ఈ ఓవర్ గ్రౌండ్ వర్కర్లను ప్రస్తుతం ఎన్ఐఏ విచారిస్తున్నది. అలాగే ఇద్దరు ముఖ్యమైన ఓవర్ గ్రౌండ్ వర్కర్లను కూడా వీళ్ళు మన ఆర్మీ వాళ్ళు విచారిస్తున్నారట. మొత్తానికి ఎక్కడ భద్రత తక్కువ ఉన్నదో, ఎక్కడ నిఘా వ్యవస్థ తక్కువ తక్కువ ఉన్నదో అక్కడ చూసి ఈ ఉగ్రవాదులు దాడి చేసినట్టు చెప్తున్నారు. సరే, ఇప్పుడు మొత్తానికైతే కాశ్మీర్ స్థానికులు కాల్పులు జరపలేదు. కాశ్మీర్లో ఉన్న ఎవరైతే ఉగ్రవాద ప్రేరేపిత యువకులు దాడులకు పాల్పడలేదు. పూర్తిగా ఈ ఉగ్రవాదులు పాకిస్తాన్ నుండే వచ్చిండ్రు అంటాను. మనకు గింత పెద్ద విశ్వగురువు ఉన్నాక పాకిస్తాన్ నుండి ఐదుగురు ఉగ్రవాదులు మన దేశంలోకి ఎట్లా వచ్చిండ్రు? మనమే అంటున్నాం కదా. నిన్న కూడా ఒక ఆయన అంటాడు, మోడీ లేకపోతే దేశం ఆగమైపోయేది అంటాడు. మోడీ ఉన్నప్పుడే ఉగ్రవాదులు వస్తాను లోపలికి, ఇక దేశం ఎట్లా ఆగమైపోయేది చెప్పుర్రిగా. మోడీ ఉన్నారనే భయం కూడా లేదు ఎవడికి. మోడీ ఏం చేయలేడు అనేది వాళ్ళకి అర్థమైపోయింది ఆ ఉగ్రవాదులకు. ఒక్క మాటలో చెప్పాలంటే అప్పుడు బార్డర్ దాచ దాటొచ్చి ఏకంగా ఆర్మీనే చంపేసిండ్రు. ఇప్పుడు బార్డర్ దాటొచ్చి మళ్ళా సామాన్యులను చంపేసిండ్రు. ఇక మోడీ ఎక్కేటిది, మోడీని జుజుబీ అనుకుంటారు వాళ్ళు.
నిఘా వ్యవస్థలో విఫలమైపోయిన మనోళ్ళు. చూడండి, పదిహేను రోజులు రెక్కి నిర్వహించిందంటే అర్థం చేసుకోరు, నాలుగు చోట్ల రెక్కి నిర్వహించిందంటే అర్థం చేసుకోరు. నిఘా వ్యవస్థ ఎట్లున్నది, ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఎట్లున్నది, మోడీ పనితని పనితనం ఎట్లున్నది, హోంశాఖ మంత్రిగా హోంశాఖ మంత్రిగా మన అమిత్ షా గారి పనితనం ఎట్లున్నది. ప్రధానిగా మోడీ ఫెయిల్, హోంశాఖ మంత్రిగా అమిత్ షా గారు ఫెయిల్. కాబట్టే వీళ్ళు ఇట్లా ఇంత స్వేచ్ఛగా లోపలికి రాగలిగింది. మొన్నటిదాకా ఏమన్నారు, the resistant front అనే కాశ్మీర్లో ఓ ఉగ్రవాద సంస్థ, ఆ స్థానికులు ప్రా పాక్ ప్రేరేపితతోటి, అంటే పాక్ వాళ్ళకు సహాయం చేస్తే ఇక్కడి యువకులే టెర్రరిస్టులుగా మారి మన వాళ్ళను చంపిన్లు అన్నారు. ఇప్పుడేమంటారు, పాక్ నుండే వచ్చిందట ఉగ్రవాదులు, మనోళ్ళు కాదట, పాక్ నుండే ఉగ్రవాదులు వచ్చి నాలుగు చోట్ల రెక్కి నిర్వహించి నాలుగు చోట్ల టిఫిన్లు చేసి భోజనాలు చేసి, ఓ ఇక్కడ కాల్చుకోవచ్చా, ఇక్కడ ఎవడు ఇటు చూసేటట్లు లేడా అని వెళ్ళిపోయినట. ఇంత రాసుకరావడానికి, ఇంత భద్రత వైఫల్యానికి బీజేపీ కారణం కాదా? మళ్ళీ బీజేపీని వెనకేసుకొచ్చే ప్రయత్నం చేస్తాను, మళ్ళీ ఈ చావుల మీద హిందువుల మీద దాడి చేసిందని చెప్పడానికి బుద్ధి అనిపిస్తలేదు. ఇది భారతదేశం మీద దాడి అవుతుంది కానీ, కాశ్మీర్ మీద దాడి అవుతుంది కానీ, హిందువుల మీద దాడి ఎట్లయితుంది? ఇది దేశం మొత్తం మీద దాడి, అది దేశ భద్రతకు సంబంధించిన వైఫల్యం, అది పూర్తిగా బీజేపీ వైఫల్యం అది. దాన్ని కప్పిపుచ్చుకోవడానికి, హిందూ భావోద్వేగాన్ని రెచ్చగొట్టడానికి ఉగ్రవాదులు ముస్లింలు కాబట్టి హిందువులను రెచ్చగొడతాను. మరి చనిపోయిన వాళ్ళలో నలుగురు ముస్లింలు ఉన్నారు, దాన్ని ఎట్లా గుర్తు చేసుకోవాలి? ఉగ్రవాదులకు ఇదే మతం అని ఉండదు. కాకపోతే ముస్లింలంతా ఉగ్రవాదులుగా మారుతున్నారు కాబట్టి వాళ్ళ వాళ్ళని చూపించి హిందువులను రెచ్చగొట్టి భారతదేశాన్ని చిన్న భిన్నం చేయాలని చూస్తే అది సరైనది కాదు.